రేపు పరివర్తిని ఏకాదశి. శుక్రుడి నక్షత్ర సంచారం కొన్ని రాసులకు శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక, మిథున, తులా రాసుల వారికి అదృష్టం కలిసిరానుంది. budha నక్షత్రంలో శుక్ర సంచారం. శుక్రుడు సంపదకే కాకుండా అందం, ప్రేమ, విలాసాలకు కూడా కారకుడిగా భావిస్తారు. ప్రతి నెలా శుక్రుడి సంచారంలో మార్పు ఉంటుంది. ప్రస్తుతం శుక్రుడు పుష్యమి నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. budha నక్షత్రంలో శుక్ర సంచారం రేపు పరివర్తిని ఏకాదశి రోజున పంచాంగం ప్రకారం శుక్రుడు తన నక్షత్ర సంచారాన్ని మార్చబోతున్నాడు. రేపు రాత్రి ఉదయం 12:03 గంటలకు శుక్రుడు ఆశ్లేష నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. వైవాహిక జీవితంలో ప్రేమ, సమతుల్యత ఉంటుంది. శుభవార్త అందుకుంటారు. మతపరమైన పనులలో పాల్గొనవచ్చు. నిలిచిపోయిన పనులు పూర్తి చేసే అవకాశం ఉంది. ఒంటరి జాతకులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. ఇలా ఎన్నో జరగవచ్చు. బుధుడు ఆశ్లేష నక్షత్రానికి అధిపతి. శుక్రుడు సెప్టెంబర్ 14 వరకు బుధుడి నక్షత్రంలో ఉంటాడు. బుధుడి నక్షత్రంలో శుక్రుడి సంచారం కొన్ని రాసులకు సానుకూల మరియు ప్రయోజనకరమైన ఫలితాలను ఇస్తుంది. మరి పరివర్తిని ఏకాదశి రోజున శుక్రుడి సంచారంలో మార్పు వల్ల ఏయే రాసుల వారికి శుభవార్తలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ మూడు రాసుల్లో మీరు కూడా ఒకరవ్వచ్చు, ఇప్పుడే చెక్ చేసుకోండి. కర్కాటక రాశి వారికి పరివర్తిని ఏకాదశి రోజున శుక్రుడి నక్షత్ర సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. మీ అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగ, వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. మీరు కొన్ని మతపరమైన పనులలో పాల్గొనవచ్చు. శుభవార్త అందుకుంటారు. రేపు ఏకాదశి రోజున శుక్రుడి సంచారం మిథున రాశి వారికి శుభప్రదంగా భావిస్తారు. ప్రజలు మీ పనిని మెచ్చుకుంటారు. వైవాహిక జీవితంలో ప్రేమ, సమతుల్యత ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఉండవచ్చు. మంచి టైమింగ్. నిలిచిపోయిన పనులు పూర్తి చేసే అవకాశం ఉంది. ఈ ఏకాదశి రోజున శుక్రుడి సంచారం తులా రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఒంటరి జాతకులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పరివర్తిని ఏకాదశి రోజున శుభకార్యాలు చేపట్టడం మంచిది. ఈ రాసుల వారు దేవుని ప్రార్థన చేయడం మంచిది. ఈ సూచనలు సలహా మాత్రమే.